విజయ సంస్థ అధినేతలు నాగిరెడ్డి చక్రపాణి, ఎన్ఐటి అధినేత ntr కలిసి స్వస్తిశ్రీ పతాకంపై నిర్మించిన చిత్రం రేచుక్క పగటి చుక్క. తను ఏ సంస్థ ద్వారా ఎదిగి పేరు తెచ్చుకున్నారో ఆ సంస్థ అధినేతలతో కలిసి సినిమా తీసే అరుదైన గౌరవం పొందారు ntr. నాగిరెడ్డి చక్రపాణి నిర్మాతలుగా తమ పేరు వేసుకోకుండా ntr సోదరుడు త్రివిక్రమరావు పేరు వేయడం విశేషం. ఈ సినిమాలో రేచుక్కగా ఎస్వి రంగారావు, పగటి చుక్కగా ntr నటించారు. ఈ సినిమాలో రంగారావు మహారాజుగా నటించారు. కానీ సేనాపతి కుట్ర వల్ల పదవి కోల్పోయి ఏకాకి అయ్యి రేచుక్క పేరుతో దోపిడీలు చేసి ప్రజలను ఆదుకుంటాడు. ఆయన కొడుకు పాత్రను ntr పోషించారు. రాజు ఆస్థానంలో చేరి రేచుక్కను పట్టుకోవడానికి పగటి చుక్క పేరుతో తిరుగుతుంటాడు. కొన్ని ఎత్తుకు పై ఎత్తుల ద్వారా తండ్రి కొడుకులు ఒకరినొకరు గుర్తుపట్టి ఇద్దరూ కలిసి విలన్ భరతం పడతారు. షావుకారు జానకి హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో సిఎస్ఆర్, కన్నాంబ, ఎస్ వరలక్ష్మి, నాగయ్య, రేలంగి తదితరులు నటించారు. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించిన రేచుక్క పగటి చుక్క చిత్రం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మే పద్నాలుగున విడుదలయ్యింది. యావరేజ్గా ఆడింది.